టీడీపీ నాయకుడు ఎర్రిస్వామి నూతన హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ ని ప్రారంభించిన గుమ్మనూరు ఈశ్వర్, గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ పామిడిపట్నం నందు స్టేట్ బ్యాంక్ ఎదురుగా 18వ వార్డు టీడీపీ నాయకుడు ఎర్రిస్వామి నూతన హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ ని రిబ్బన్ కటింగ్ మరియు పూజా కార్యక్రమం ద్వారా హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ ఎర్రిస్వామి హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ దిగ్విజయంగా 3 పువ్వులు 6 కాయలతో ఎంతో లాభదాయకంగా ఉండి అతను ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని తెలియజేశారు. అలాగే పామిడి మండలానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పామిడి మండలాన్ని గుంతకల్ నియోజకవర్గంలోని ఎంతో అభివృద్ధి చేస్తానని, అలాగే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు నాయకులకు తగిన గుర్తింపు ఉంచి వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చి వారికి మేలు జరిగేటట్టు చూస్తానని, అలాగే స్టోర్ డీలర్లపై అలాగే స్టోర్ డీలర్లైతే ఏమి, ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే ఏమి, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తలకు ప్రతి నాయకుడికి మేలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, Jana Sena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 18th ward Erraswamy ఎలక్షన్లో బాగా కష్టపడినాడు. చాలా రోజుల నుంచి నారాకు కోసం వెయిట్ చేస్తున్నాడు. కెఫే ఓపెన్ చేయడం జరిగింది. సో అందుకే ఇక్కడ పాల్గొన్నాను. మీరే చూస్తున్నారు, నేను వస్తున్నాను. చాలామంది పబ్లిక్ ప్రేమతో చాలామంది వచ్చారు. ముఖ్యంగా ఈరోజు ఎద్దులపల్లి రోడ్డు ఏం డెవలప్మెంట్ స్టార్టింగ్, ఇంకా గవర్నమెంట్ ఇంకా సెట్ అవుతూ ఉంది. కానీ మా అంత సాయం వల్ల రోడ్డు మీద చెట్లన్నీ రోడ్డుకు రావడం జరిగింది. కాబట్టి ప్రజలు చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈరోజు ఫస్ట్గా మొదటిగా కళ్ళు తీసేయాలని ఫస్ట్ స్టెప్ తీసుకొని ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మరి మేము ఎంత అదృష్టం చేసుకున్నామంటే గుంతకల్ కాన్స్టిట్యున్సీ, మరి నేను ముఖ్యంగా పామిడి ప్రజలు నన్ను అందరూ ఆదరిస్తున్నారు, ఒక కొడుకులా తమ్ముళ్ళ. చాలా సంతోషంగా ఉంది. సో ఇన్నేళ్ళ నుంచి ఒక లెక్క ఉంటుంది, ఇప్పటి నుంచి ఒక లెక్క ఉంటుంది. గ్యారంటీ డెవలప్మెంట్ ఫస్ట్ ఉంటుంది.
అలాగే ఇప్పుడు కొద్దిగా చర్చ జరుగుతా ఉంది. మన పామిడి మండలానికి సంబంధించి ఇక్కడ కష్టపడిన నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరికైనా నామినేటెడ్ పోస్టులు మీ తరపున గుమ్మనూరు ఫ్యామిలీ తరపున ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని మా మీడియా తరపున.
ఈరోజు ఎలక్షన్లో నాకు సీట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎలక్షన్ ఓటింగ్ వరకు చాలామంది ఒక సైన్యంలా మాతో నడిచారు. కాబట్టి కష్టపడిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఫస్ట్ ఉంటుంది. సో మీరు వీడియో కూడా చూసే ఉంటారు, నాన్నగారు ఒక బయట ఇవ్వడం జరిగింది. స్టోర్ డీలర్ అయితేమి, మరి ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేమి, నెక్స్ట్ వచ్చే వాలంటీర్లు అయితేమి, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి ఉంటారో వాళ్ళకి ప్రాధాన్యత, వాళ్ళకి ముందుగా ఏదైనా చేస్తామని.